Hello friends, welcome back to our channel. ప్రస్తుతం చాలామంది ఉద్యోగం కంటే స్వయం ఉపాధిని ఎంచుకుంటున్నారు. దీనికి కారణం వ్యాపారం అనేది కేవలం ఆర్థిక లాభాల కంటే మించి స్వాతంత్రం, సృజనాత్మకత, వృద్ధి అనే అంశాలను కూడా అందిస్తుంది. చాలామంది వ్యాపారం అంటే పెద్ద పెద్ద కార్యాలయాలు, భారీ మొత్తంలో పెట్టుబడి అని భావిస్తారు. కానీ వాస్తవం ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాలతో కూడా మంచి లాభాలు పొందొచ్చు. మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నారా? ఎటువంటి బిజినెస్ ప్రారంభించాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ బిజినెస్ ఐడియా ఇప్పుడు చూద్దాం. ఫుడ్ బిజినెస్లు ప్రస్తుతం చాలా మంచి అవకాశాలను అందిస్తూ ఉన్నాయి. ఈ వ్యాపారంలో లక్షలు గడించవచ్చు. ఈరోజు మనం బంగాళదుంపలతో చేసే వ్యాపారం గురించి తెలుసుకుందాం. మార్కెట్లో బంగాళదుంపలకు డిమాండ్ ఎక్కువ. సాధారణంగా బంగాళదుంపలతో చిప్స్ను తయారు చేస్తారు. పిల్లలు, పెద్దలు ఇష్టంగా తింటారు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా వీటిని విక్రయిస్తూ ఉంటాయి. ఈ చిప్స్ని మీరు ఇంట్లోనే తయారు చేసి మార్కెట్లో అమ్మచ్చు. దీంతో మీరు రోజుకు 1000 రూపాయలు సంపాదించవచ్చు. బంగాళదుంపల చిప్స్ తయారు చేయడం కోసం కొన్ని వస్తువులు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. చిప్స్ మేకింగ్ మిషన్ 800 రూపాయలు ఉంటుంది. మీరు తయారు చేసిన చిప్స్ను ఇంటి చుట్టుపక్కల లేదా సూపర్ మార్కెట్లో కూడా అమ్మచ్చు. మీరు చిన్న షాప్ తెరిచి ఎలాంటి భారీ మిషన్లు కొనుగోలు చేయకుండా కేవలం ముడి పదార్థాలతో బిజినెస్ ప్రారంభించవచ్చు. ముద్రా లోన్ పథకాలు కూడా ఉపయోగించవచ్చు. సోషల్ మీడియా నిజంగా చిన్న వ్యాపారాలకు బంగారు గని లాంటిది. మీడియా నిజంగా చిన్న వ్యాపారాలకు బంగారు లాంటిది. ముఖ్యంగా బంగాళదుంప చిప్స్ లాంటి ఫుడ్ బిజినెస్కు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చిప్స్ ఎంత రుచికరంగా, క్రిస్పీగా ఉన్నాయో చూపించే హై క్వాలిటీ ఫోటోలు తీయాలి. చిప్స్ తయారీ ప్రక్రియ, ప్యాకేజింగ్, టేస్టీ టిప్స్ వంటి వీడియోలు చేయాలి. షార్ట్ ఫార్మాట్ రీల్స్తో మీ ఉత్పత్తులను ప్రచారం చేసుకోండి. దీంతో మీ బ్రాండ్ కొంత సమయంలోనే ఎక్కువగా గుర్తింపు పొందుతుంది. ఈ బిజినెస్తో మీరు నెలకు 30,000 సంపాదించవచ్చు. సంవత్సరానికి 3.65 లక్షలు సంపాదించవచ్చు. మీకు ఈ ఐడియా నచ్చితే వెంటనే ప్రారంభించండి. ఈ వ్యాపారాన్ని మరింత విజయవంతంగా మార్చాలంటే కస్టమర్ల అభిరుచులను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. వారు ఎలాంటి ఫ్లేవర్డ్ చిప్స్ ఇష్టపడతారు? మసాలా, టమాటా, చీజ్, పుదీనా లాంటి వేరియంట్లను పరీక్షించి చూడొచ్చు. కస్టమర్ల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని దాని ఆధారంగా ఉత్పత్తిలో మార్పులు చేసుకుంటూ పోవడం వల్ల వారి నమ్మకాన్ని పొందొచ్చు. అలాగే హైజీన్ మరియు క్వాలిటీ విషయంలో ఎలాంటి రాజీ పడకుండా పనిచేస్తే మౌత్ టాక్ ద్వారా కూడా మీ వ్యాపారం వేగంగా విస్తరించగలదు. మీ ఉత్పత్తులకు సరైన బ్రాండ్ పేరు, ఆకర్షణీయమైన లోగో, కస్టమ్ ప్యాకేజింగ్ డిజైన్ లాంటి ద్వారా మార్కెట్లో ప్రత్యేకతను తెచ్చుకోవచ్చు. చిన్న ప్రారంభం నుంచి ప్రారంభించి స్థానికంగా ఉన్న చిన్న గ్రోసరీ షాపుల్లో, బేకరీస్లో మరియు స్కూల్, కాలేజీల వద్ద అమ్మడం ద్వారా వ్యాపారాన్ని వ్యాపింపచేయొచ్చు. ఆన్లైన్ ఆర్డర్లకు అవకాశం కల్పించడం, స్విగ్గీ, జొమాటో వంటి ఫుడ్ డెలివరీ యాప్స్లో లిస్టింగ్ చేయడం ద్వారా వ్యాపారాన్ని మరింత విస్తృతంగా విస్తరించవచ్చు. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.